ఇప్పుడు మంచి చెడు అనేవి తెలుసుకోవాలి. మంచి అవసరమా, చెడు అవసరమా? మంచి అవసరం అని చెప్తున్నాం, కానీ అన్ని చెడులోనే మనం మునిగి తేలుతున్నాం. చెప్పడం వేరు, చెయ్యడం వేరు. చెడు అలవాట్లు చిన్నప్పటి నుంచే మానుకోవాలి. అసలు ఆ జోలికి పోకూడదు చిన్నప్పటి నుంచి. మద్యపానం అంటే డ్రింకింగ్ హ్యాబిట్ అంటారు. కళ్ళు, సారా, గుడంబ, బ్రాందీ, విస్కీ చాలామంది తాగుతున్నారు. తాగట్లేదా? మీ ఇంటికి వెళ్ళినప్పుడు మీ తాతయ్యనో, బాబాయో, చిన్నాన్నో, నాన్నో, అన్నో తాగుతుంటారు కదా. అప్పుడు ఏమవుతుంది? మీరు చూసి చూసి మీరు కూడా ఇది మంచి అలవాటేమో అనుకుంటారు కదా. కాబట్టి పెద్దవాళ్ళు చేసినంత మాత్రాన మంచి పని కాదు. పెద్దవాళ్ళు చెడ్డ మాటలు తిడుతూ ఉంటారు, పిల్లలు ఏం చేస్తారు? వింటారు. విని ఆ మాటలు నేర్చుకొని మళ్ళీ తిడుతూ ఉంటారు కదా. ఎక్కడ నేర్చుకుంటారు మరి? స్కూల్లో నేర్పుతారా? నేర్పరు. ఇంట్లోనే తల్లి, తండ్రి, నాయనమ్మ, తాతయ్య వీళ్ళు తిట్టుకుంటూ ఉంటారు కదా. ఆ మాటలు విని నేర్చుకొని స్కూల్లో వచ్చి వేరే పిల్లల్ని తిడుతూ ఉంటారు. కాబట్టి చెడ్డ మాటలు పెద్దవాళ్ళు మాట్లాడితే నేర్చుకోకూడదు. తాగుడు అలవాటు పెద్దవాళ్లకుంటే నేర్చుకోవచ్చా? నేర్చుకోకూడదు. సినిమాలు చూస్తున్నారు చాలామంది. టీవీలో రోజు సినిమాలు వస్తూ ఉంటాయి. టీవీలో రోజు సినిమాలు వస్తాయి. కొంతమంది సినిమా హాలుకు వెళ్ళి చూస్తున్నారు. సరే, మంచి చెడు రెండూ ఉంటాయి. అన్నీ చెడ్డ సినిమాలే చూస్తున్నారు. మంచి సినిమాలు ఎంతమంది చూస్తున్నారు? మంచి చెడు తెలుసుకునే తెలివితేటలు ఎంతమందికి ఉన్నాయి? సినిమాల్లో ఏముంది? నేర్చుకునేవి ఏమైనా ఉన్నాయా? చెప్పండి. మీరు ఒక్కరు చెప్పండి నాకు, మేము సినిమా చూసి ఈ మంచి నేర్చుకున్నాము అని చెప్పేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? సినిమా ద్వారా నేను ఈ మంచిని నేర్చుకున్నాను, సినిమా చూస్తేనే తెలిసింది ఇలాంటి మంచి అలవాటు లేదా మంచి ఆలోచన. చెప్పండి ఎవరైనా నాకు. సినిమా చూసి తెలుసుకున్న మంచి ఏమైనా ఉందా అసలు? చెప్పండి, ఉందా? ఏమీ లేదు. ఎగరడం, దూకడం, పిచ్చి పిచ్చి పాటలు. ఉందా ఏమైనా? మీరు ఇన్ని సినిమాలు చూశారు కదా, సినిమా చూసి నేను నేర్చుకున్నాను ఇది చెప్తారా ఎవరైనా? పెద్దవాళ్ళు, పెద్ద పిల్లలు మీరు చెప్తారా? ఉన్నాయా ఏమన్నా?
ఏ సినిమాలో కూడా ధ్యానం చేయమని చెప్పారా? ఏ సినిమాలోనైనా పొద్దున్నే లేవాలని చెప్పారా? ఏ సినిమాలోనైనా పెద్దలను గౌరవించమని చెప్పారా? ఏ సినిమాలోనైనా మద్యపానం తాగొద్దని చెప్పారా? ఎక్కడా లేదు, ఎవ్వరు చెప్పరు. 3 గంటలు ఎంటర్టైన్మెంట్ అంటే ఊరికే విరగబడి నవ్వుకొని చూసి రావడం. కాబట్టి సినిమాలు చూడడం అనే అలవాటు మంచిది కాదు. అందులో తప్పనిసరి అనుకున్నప్పుడు సెలెక్టెడ్ కొన్ని భక్తి సినిమాలు ఉంటాయి, మంచిని నేర్పే ఉంటాయి. కాకపోతే వెతుక్కోవాలి, 100కొకటి దొరికితే కష్టం. కాబట్టి మంచి నేర్చుకోవాలంటే గురువులు చెప్పినప్పుడు, పెద్దలు చెప్పినప్పుడు విని తెలుసుకోవాలి. అప్పుడు హాయిగా మహారాజుల్లాగా మన జీవితం గడిచిపోతుంది. పెద్దలు చెప్పినప్పుడు కోతి పనులు చేస్తుంటాం, వినం. తర్వాత ఏమవుతుంది, రోడ్ల మీద చాలామంది తిరుగుతూ ఉంటారు పాపం. మార్కెట్లో పనిచేస్తారు, లేబర్ వర్క్ అంటారు, కూలి పని. ఎందుకు కూలి పని ఎవరు చేస్తారు చెప్పండి? చదువు రాకపోయినప్పుడు, సరిగ్గా మార్కులు రానప్పుడు, జీవితంలో పెద్దలు చెప్పినట్టు వినకుండా బలాదూరుగా తిరుగుతుంటారు. అలాంటి వాళ్ళు చిట్ట చివరికి ఎక్కడికి పోతారు? కూలి పనులకు పోవాల్సి వస్తుంది. ఎందుకంటే క్వాలిఫికేషన్ ఉండదు, ఎడ్యుకేషన్ ఉండదు వాళ్ళకి. చదవకుండా టైంపాస్ చేస్తూ ఉంటారు. తినడం, తాగడం, తిరగడం, ఇదే పని. కాబట్టి మీరందరూ కూడా మంచి అలవాట్లు పెంపొందించుకోవాలి. మా నాన్న తాగుతాడు, మా తాత తాగుతాడు, మా ఇంట్లో అలవాటు ఉంది, మేము తాగుతాం అని అటువంటి చెడ్డ అలవాట్లు నేర్చుకోకూడదు. చెప్పాలి వాళ్ళకు, తప్పుడు అలవాట్లు ఇవి మంచిది కాదు అని వాళ్లకు చెప్పాలి. తర్వాత మాంసాహారం కూడా చాలామంది తినే అలవాటు ఉంది. మాంసాహారం అయితే ఇంకా అసలు ఎవరు తప్పు అనుకోరు కదా, అనుకునే వాళ్ళు ఉన్నారా? ఎవరు లేరు. ఇంకా తాగడమైనా తప్పు అనుకుంటారు, కానీ మాంసాహారం మాత్రం మంచిదే అనుకుంటారు. కానీ మాంసాహారం వల్ల కూడా అనేక రకాల రోగాలు వస్తాయి, అనేక రకాలైన నష్టాలు ఉన్నాయి, బుద్ధి నశిస్తుంది, రాక్షస లక్షణాలు వస్తాయి. నాకు ముక్కలు సరిపోలేదు అని కొట్లాడుకుంటూ ఉంటారు. చూసారు ఎప్పుడైనా మాంసాహారం తినే ఇళ్లల్లో నాకు ముక్కలు రాలేదు, ముక్కలు తక్కువైపోయాయి అని దెబ్బలాడుకుంటారు. చూసారా? జరుగుతుందా లేదా అలా? అదే శాకాహారం తినేవాళ్ళు, కూరగాయలు తినేవాళ్ళు దెబ్బలాడుకోగా చూసారా మీరు ఎప్పుడైనా?
కాబట్టి మాంసాహారము వల్ల మీకు రుచి అనిపిస్తుంది కదా, రుచి అనిపిస్తుంది మాంసాహారం. ఎందుకు రుచిగా ఉంటుంది? మాంసం వల్ల కాదు, అందులో మసాలాలు వేస్తారు, నూనె పోస్తారు, ఉప్పు వేస్తారు, కారం వేస్తారు, పసుపు వేస్తారు, అన్నీ వేస్తారు కాబట్టి రుచిగా ఉంటుంది. మాంసం రుచిగా ఉంటే ఏమి వేయకుండా పచ్చి మాంసం తినండి చూద్దాం, తింటారా? మరి పచ్చిది ఎందుకు తినట్లేదు? మాంసాహారంలో రుచి ఉంటే పచ్చి తినాలి. మసాలాలు వేసి నూనెలో వేయిస్తేనే తింటున్నారు. అంటే రుచి నూనెలో ఉందా, మసాలాల్లో ఉందా, మాంసంలో ఉందా? చెప్పండి. మసాలాలో ఉంది. కాబట్టి కూరగాయలు తింటే ఏమవుతుందంటే మనము ప్రశాంతంగా ఉంటాము, మానసికంగా శాంతి ఉంటుంది. పశువులను చంపితేనే మాంసం వస్తుంది, చంపకుండా వస్తుందా? చంపడానికి ఇష్టపడతాయా పశువులు? ఏ పశువైనా చంపు అని అంటుందా? చెప్పండి. ఏ పశువైనా మీరు చూసారు ఎప్పుడైనా పశువులను చంపేటప్పుడు? అవి ఏం చేస్తాయి? తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తాయి. నన్ను చంపు, నన్ను చంపు, నన్ను చంపని వస్తాయి. చెప్పండి. తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తాయి, కానీ బలవంతంగా పట్టుకొని చంపేస్తుంటారు. అన్నీ చూశారు మీరు. కాబట్టి బలవంతంగా చంపినప్పుడు ఏమవుతుంది? పాయిజన్, విషం అనేది ఆ శరీరంలో ఏర్పడుతుంది. చచ్చిపోయేటప్పుడు అది బాధపడుతుంది. ఆ బాధ వల్ల ఏమవుతుందంటే శరీరంలో విషం ఏర్పడుతుంది, పాయిజనస్ హార్మోన్స్ అంటారు. అందువల్ల ఆ మాంసం తిన్నప్పుడు ఆ విషము మన శరీరంలోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోవడం వల్ల ఏమవుతుంది? మనకు ulcer, cancer, acidity, gas trouble, heart problem, అన్ని రోగాలు వస్తాయి. మళ్ళీ రోగాలే కాకుండా కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యం, హింస, ద్వేషం, ఇటువంటి ఆలోచనలన్నీ వస్తాయి. మాంసాహారం తినకుండా, మందు తాగకుండా పాడు పనులు చేసేవాళ్ళు ఉన్నారా? చెప్పండి. అవి తింటేనే ఏమవుతుంది? యాక్టివ్ అవుతారు. అప్పుడే చెడ్డ పనులు చేస్తారు, చెడ్డ మాటలు మాట్లాడతారు. శాకాహారం తిని చప్పటి భోజనం తిన్న వాళ్ళు తిడతారా ఎవరినైనా? కొట్లాటకు వస్తారా వాళ్ళు? కాబట్టి మాంసాహారము చాలా నీచమైన అలవాటు. కాకపోతే చాలామందికి ఇంట్లో అలవాటు, బాబు హాస్టల్లో ఉండి ఉండి వచ్చావు కదా, నీకు మాంసాహారం వండి పెడతానమ్మా, ఈరోజు చేపలు చేసి పెడతాను, తినండి బాగుంటుంది అని చేస్తుంటారు కదా. అమ్మమ్మ, నాయనమ్మ, అమ్మ తింటా ఉంటారు. తిను బాబు, ఇంకా 2 ముక్కలు తిను, ఇంకా 2 ముక్కలు తిను, అసలు తినడమే లేదు నువ్వు అని కొసరి కొసరి వడ్డిస్తే బాగా తింటాడు, కడుపు నొప్పి వస్తుంది.
ఇంకేదో ప్రాబ్లం వస్తుంది. కాబట్టి మనిషి శాకాహారము మనకు ఉత్తమము. మాంసాహారం అనేది ఏంటి? అధమము కాదు, అధమాధమం అన్నమాట, అత్యంత నీచమైన అలవాటు. చూడండి, కూరగాయలు తీసుకొస్తారు, దోసకాయ, బీరకాయ, పొట్లకాయ కదా, తీసుకొచ్చి ఒక మూలకు పెట్టండి కూరగాయలు. మాంసాహారం తీసుకురండి, మాంసం ఉంటుంది కదా, ముక్కలు ముక్కలు చేసి ఓ మూలకు పెట్టండి. 2 రోజులైన తర్వాత చూడండి ఏమవుతుంది? మాంసాహారం కుళ్ళిపోతుంది, దుర్వాసన వస్తుంటుంది కదా. శాకాహారం దోసకాయలు బీరకాయలు ఫ్రెష్గా ఉంటాయి కదా. సరే, వాటిని అలాగ దోసకాయని అలాగే పెట్టకుండా కోసి పెట్టండి, పోనీ వాటిని కూడా ముక్కలు కోసి పెట్టండి, చెడిపోతాయి. అదే మాంసాహారము పొద్దున తెస్తే సాయంత్రం అయ్యేసరికి వాసన వస్తుంటుంది, తినలేరు. అందుకని ఏం చేస్తారు? నూనెలో వేయించి మసాలా వేస్తారు, అది ఫ్రిడ్జ్లో పెట్టుకొని 3 రోజులు తింటారు. కుళ్ళిపోయింది, వాసన రాకుండా మసాలా జల్లుతున్నారు. కాబట్టి మాంసాహారం వల్ల బుద్ధినాశనము, మత్తుగా ఉంటుందన్నమాట, నిద్రపోవడం, రాక్షసత్వం అనేది వస్తుంది. కాబట్టి మనం దేవతలకు మాంసాహారం పెడతామా శాకాహారమా? రాముని గుడిలో ఏం పెడతారు? రాముని గుడిలో మాంసం పెడతారు, లడ్డూలు, గారెలు, పులిహోర, దద్దోజనం కదా. కృష్ణుని గుడిలో పోనీ హనుమంతుడు చాలా బలవంతుడు కదా, హనుమంతుడు గొప్పవాడు, శక్తిమంతుడు. హనుమంతుడు మాంసం తిన్నాడా? మరి రాక్షసులను చంపాడు కదా. మీరంతా నమ్ముతారా లేదా రాక్షసులను చంపాడు హనుమంతుడు? మరి మాంసం తినకుండా అంత బలం ఎలా వచ్చింది చెప్పండి? మాంసాహారం తింటే బలము. రావణాసురుడు మాంసం తినేది, రావణాసురుడు. కానీ ఓడిపోయాడు కదా, చచ్చిపోయాడు కదా. రాక్షసులంతా మాంసం తింటారు, హనుమంతుడు రాక్షసుల్ని చంపాడు. కాబట్టి మాంసము తింటే బలం వస్తుంది అనేది భ్రమ, అబద్ధం అని అర్థమవుతుందా లేదా? కాబట్టి పాలు, పెరుగు, వెన్న, మీగడ, నెయ్యి, ఇంకా మంచి మంచి పదార్థాలు ఇవన్నీ తినొచ్చు. తేనె, జీడిపప్పులు, బాదం పప్పులు, కిస్మిస్లు, ఖర్జూరాలు ఇవన్నీ తింటే బలం వస్తుంది. కానీ మాంసం తింటే ఏమవుతుంది? బుద్ధి నశిస్తుంది. అందుకే హనుమంతుడు ప్రతిరోజు సంధ్యావందనం చేసుకునేవాడు, గాయత్రి జపం చేసేవాడు. ఓం భువః స్వః అని గాయత్రి జపం 108 సార్లు కాదు కాదు 1008 సార్లు చేసుకునేవాడు. పొద్దున 1000 సార్లు, 8 సార్లు, సాయంత్రం 1008 హనుమంతుడు. అందుకే అంత శక్తిమంతుడు. మనమేం చేస్తున్నాం చెప్పండి? గాయత్రి మంత్రం ఎందుకు నేర్పిస్తున్నాం మీకు? పని లేక పొద్దుపోక. ఈ మంత్రం నేర్చుకుంటే, జపించుకుంటే అనేక కష్టాలు, దుఃఖాలు, బాధలు, పీడలు అన్నీ పోతాయి. జీవితంలో గొప్పవాళ్ళు అవుతారు. బుద్ధి అనేది నిలకడగా ఉంటుంది, కాన్సన్ట్రేషన్, ఏకాగ్రత వస్తుంది. అందుకోసం అన్నమాట. కాబట్టి మీరందరూ కూడా శ్రద్ధగా నేర్చుకోవాలి, అర్థం కూడా తెలుసుకోవాలి. తప్పకుండా ప్రతిరోజు 24 సార్లు జపం చేయాలి. ఎన్నిసార్లు? 24 గంటలు కదా. 24 గంటలకు 24 సార్లు అయినా మనం జపం చేసుకోవాలి. అందుకోసం నేర్పిస్తున్నాం. కాబట్టి మద్యపానము, డ్రింకింగ్, తాగిన వాళ్ళు ఏం చేస్తారు? మంచి మాటలు మాట్లాడతారు, సూక్తులు, సుభాషితాలు, భక్తి గీతాలు పాడతారు వాళ్ళు. తాగిన తర్వాత అరవడము, తిట్టడము, గొడవలకు పోవడము, పాత పాత గొడవలన్నీ తీసి ఇంట్లో అంతా గోలగోల చేస్తారు. కాబట్టి మద్యపానం వల్ల రాక్షసులు తయారవుతారు. ప్రత్యక్షంగా అందరికీ తెలుసు. మద్యపానం, మాంసాహారం, మత్తు పదార్థాలు, గంజాయి, నల్లమందు, ఓపియం, ఇంకా ఏవో ఏవో ఉన్నాయి. అవి తింటే ఏమవుతుంది? మత్తు వచ్చేస్తుంది. ఇంత కొద్దిగా ఉంటుంది అది. ఇంత కొద్ది మాత్రలో తినేస్తే ఆ గంజాయి చాక్లెట్లు కూడా అమ్ముతున్నారట. అలవాటు పడ్డారనుకోండి, ఎవడో తెచ్చిస్తాడు, రే సుధీర్ గంజాయి చాక్లెట్ రా, గంజాయి చాక్లెట్. ఎందుకు ఇది గంజాయి చాక్లెట్ అంటే ఏంటి అని అడుగుతారు. ఏ బాగుంటుందిరా, మత్తుగా ఉంటుంది, నేను హాయిగా గాల్లో తేలిపోతావు, నువ్వు ప్రపంచాన్ని జయించినట్టుగా ఉంటుందిరా, ఎంతో బాగుంటుంది, తిను తిను అని ఇస్తాడు. ఏమో గంజాయి తినొద్దని మాస్టర్ చెప్పారు కదా అంటాం. చెప్తారులేరా మాస్టర్లు, కానీ బాగుంటుంది, నువ్వు ఒక్కసారి చూడు, ఒక్కసారి చూడండి. వద్దు వద్దు అంటాం. లే తీసుకో తీసుకో తీసుకో, నేను ఫ్రెండ్ రా, నేను చెప్తున్నాను, నేను తిన్నాను, నాకేం కాలేదు, చూడు ఎంత ఉత్సాహంగా ఉన్నాను అంట. అంటే వాడు ఏమో సరే చూద్దాంలే ఒకసారి అని ఆ గంజాయి చాక్లెట్లు తింటాం. తిన్న తర్వాత మత్తులో ఊగుతూ ఉంటావు, ఇక ఎక్కడో తేలిపోతున్నట్టుగా, ఆకాశంలో ఎగిరిపోతున్నట్టుగా అనిపిస్తుంది. తర్వాత ఒక గంట తర్వాత దిగిపోతుంది. అప్పుడు ఏదేదో బాగుందే, అలే చాలా బాగుందే, ఆ గాల్లో తేలిపోతున్నట్టుంది, ఈ చాక్లెట్ ఎక్కడ దొరుకుతుందిరా? 20 రూపాయలకు ఒక చాక్లెట్.
అవునా, ఎక్కడ దొరుకుతాయి? నేను తెచ్చిస్తాను, నువ్వు 20 రూపాయలు ఇవ్వు అంటాడు వాడు. సరే 20 రూపాయలు ఇస్తాను అంటే నీకు ఇస్తాను, నాకు మరి నాకు కూడా కావాలి కదా, నాకు కూడా తెచ్చి నాకు కూడా ఇవ్వు అంటాడు. అలా ఇద్దరు కలిసి మెల్లగా అలవాటు చేసుకుంటారు. అలవాటు చేసుకొని ఏమవుతారు? మత్తు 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 ఎక్కిపోయి బుద్ధి నశించిపోతుంది, చదవాలనిపించదు, ఏ పని చేయాలనిపించదు, ఎప్పుడూ మన్నుదిన పాములాగా పడి ఉంటారనమాట. అట్లా చేస్తున్నారు. ఇవంతా ఎవరు చేస్తున్నారు? దుష్ట శక్తులు, పాకిస్తాన్, బంగ్లాదేశ్, చైనా వాళ్ళు ఈ దేశంలో ఉన్నటువంటి భారతీయులు, హిందువులంతా నాశనం కావాలి, బుద్ధిహీనులైపోవాలి, తొందరగా చచ్చిపోవాలి, పిచ్చివాళ్ళైపోవాలని చెప్పి గంజాయి చాక్లెట్లు అమ్ముతున్నారు. కాబట్టి మీరు అటువంటి అలవాట్లు చేసుకోకూడదు. ఎవరైనా గుట్కాలు కానీ గంజాయి కానీ తింటున్నట్టు చూస్తే వేరే వాళ్లకు, పెద్దవాళ్ళకు చెప్పాలి, మీరు దాచిపెట్టకూడదు. మీకు ఎవరైనా తెచ్చి ఇస్తే ఆ విషయం కూడా చెప్పాలి. స్కూల్లో సరఫరా చేస్తున్నారు, స్కూళ్ళల్లోనే. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మద్యపానం, మాంసాహారం, మత్తు పదార్థాలు ఇవన్నీ వదిలేసుకుంటేనే మనం జీవితంలో బాగుపడతాము, గొప్పవాళ్ళం అవుతాం. లేకపోతే ఎంగిలి విస్తరాకులాగా ఎగిరిపోతారు. కాబట్టి పెద్దలకు చెప్తూ ఉండాలి. ఏవైనా తప్పుడు పనులు ఎవరైనా చేస్తే నాకెందుకని ఊరుకోకూడదు, పెద్దలకు తెలియజేయాలి. అప్పుడే వాడు బాగుపడతాడు, మనం కూడా బాగుపడతాం. సరేనా?